రైతు ఉన్నతస్థితిలో ఉండాలన్నదే పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష సంకల్పమని, ఆ దిశగా ఆమె ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారని నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త వెంకన్న చౌదరి అన్నారు. పలాస, కాశీబుగ్గ మున్సిపాల్టీలో ఆయన పర్యటిస్తూ పంటలను విక్రయిస్తున్న రైతులతో పాటు చిరువ్యాపారులతో ఆదివారం ముచ్చటించారు. ఎండనక వాననక తాము రోడ్ల పక్కన కాశీబుగ్గ బస్టాండ్లోనూ అనేక అవస్థలు పడుతున్నామని వాపోయారు. గత ప్రభుత్వంలో అప్పటి నాయకుడు తన రాజకీయ స్వలాభం కోసం ఏర్పాటు చేసిన రైతుబజారు మూన్నాళ్ల ముచ్చటగానే ముగిసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు రైతుల సమస్యలు విన్న నియోజకవర్గ సమన్వయకర్త వెంకన్న చౌదరి ఈ విషయమై ఎమ్మెల్యే దృష్టి సారించారని, రైతుబజారు ఏర్పాటు చేసేందుకు స్థల పరిశీలన జరుగుతున్నట్లు వారికి వివరించారు. రైతులు తమ పంటలను విక్రయించుకునేందుకు అతిత్వరలో రైతుబజారు ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. ఆయనతో పాటు టీడీపీ నాయకులు వజ్ర బాబూరావు, గాలి కృష్ణారావు, బడ్డ నాగరాజు, సప్ప నవీన్ కుమార్, దువ్వాడ శ్రీకాంత్, జోగ మల్లేష్, డొక్కరి శంకర్, చిన్ని, అంబటి కృష్ణమూర్తి, రవిశంకర్ గుప్తా, దడియాల నరసింహులు తదితరులున్నారు.